Punjab versus Rajasthan match లో జరిగిన టాప్ ఫైవ్ మూమెంట్స్ గురించి తెలుసుకుందాం పదండి. ఈ మ్యాచ్ లో ఫోర్టీన్ ఇయర్స్ వైభవ్ సూర్యవంశీ అద్భుతంగా ఆడాడు, కానీ ఎండింగ్ అన్ఎక్స్పెక్టెడ్ అయ్యింది. నెంబర్ వన్, ముందుగా పంజాబ్ బ్యాటింగ్ చేయడానికి వచ్చినప్పుడు తుషార్ దేశ్ పాండే తన ఫస్ట్ ఓవర్ లో ప్రియాంష్ ని, సెకండ్ ఓవర్ లో ప్రభ్ సిమ్రన్ సింగ్ ని అవుట్ చేసేశాడు. అలా పంజాబ్ పవర్ ప్లే లో త్రీ వికెట్స్ కోల్పోయారు. నెంబర్ టూ, తర్వాత నెహాల్ వధేరా అనే తుఫాన్ ఎంట్రీ ఇచ్చి సెవెంటీ రన్స్ చేశాడు. తర్వాత శశాంక్ సింగ్ ఏమనుకొని వచ్చాడేమో కానీ one ninety six strike rate తో ఫిఫ్టీ నైన్ రన్స్ చేశాడు. అలా పంజాబ్ టోటల్ టూ నైన్టీన్ కి చేరింది. నెంబర్ త్రీ, తర్వాత రాజస్థాన్ బ్యాటింగ్ చేయడానికి వచ్చినప్పుడు జైస్వాల్ ఫస్ట్ ఓవర్ లోనే ట్వంటీ టూ రన్స్ చేశాడు. తర్వాత సెకండ్ ఓవర్ లో సూర్యవంశీ సెవెంటీన్ రన్స్ చేశాడు. అలా వీళ్ళు పవర్ ప్లే లో ఎయిటీ వన్ రన్స్ చేశారు. ఇందులో Suryavanshi forty runs, Jaiswal fifty runs చేశారు. నెంబర్ ఫోర్, కానీ కంఫర్టబుల్ సిచ్యువేషన్ నుండి R R wickets back to back పడిపోతూనే వెళ్లారు. ధ్రువ జురేల్ హాఫ్ సెంచరీ చేసి లాస్ట్ ఓవర్ వరకు ఫైట్ చేశాడు. నెంబర్ ఫైవ్, లాస్ట్ టూ ఓవర్స్ లో థర్టీ రన్స్ కావాలి. దీంతో ఆర్ఆర్ ఈ మ్యాచ్ విన్ అవుతుంది అనిపించింది. కానీ నైన్టీన్త్ ఓవర్ లో హర్షదీప్ కేవలం ఎయిట్ రన్స్ మాత్రమే ఇచ్చాడు. తర్వాత లాస్ట్ ఓవర్ లో ధ్రువ జురేల్ అవుట్ అయిపోయాడు. దాంతో పంజాబ్ టెన్ రన్స్ తో మ్యాచ్ విన్ అయింది.